ప్రేమంటే ఎమిటంటే Part 18 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అది ఒక పెద్ద మహల్, కానీ ఎందుకో భయంగా అనిపించింది. మొదటగా చూస్తున్నప్పుడు అంజనమ్మకు తాము గుడి దగ్గర చూసిన ఈ దంపతులకు ఆ ఉంటున్న భవంతికి సంబంధం ఉందా అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది మొదటిసారి. ఆ ఇంటి గేటు దగ్గర ఉన్న అడవి కుక్క లాంటి కుక్కలను చూసి భయపడిపోయారు అంజనమ్మ, దుర్గా. వెళ్ళండి మీరు ఈ గదిలో ఉండండి అంటూ ఒక గది చూపించింది వేదవతి. అలాగేనమ్మా అంటూ ఉంటే, అమ్మ ఎందుకు కారులో వచ్చినప్పుడు బాధ లేదు, అక్కడ గుడి దగ్గర చూసినప్పుడు గొప్పగా ఉంది, ఇక్కడికి వస్తే భయమేస్తుంది కదూ అన్నది చిన్నారి 7 ఏళ్ల దుర్గ. వాళ్ళు ఒక రకంగా చూస్తున్నారు. వాళ్ళ పిల్లాడు పృథ్వీరాజ్ కూడా ఏదోలా చూశాడు. కాస్త భయంగానే అనిపించింది అంజనమ్మకు. అవును, నాకే ఏదోలా అనిపించింది అని మనసులో అనుకొని, ఏం లేదమ్మా, పెద్ద పెద్ద ఇల్లు మనకు తెలియదు కదా, ఇలాగే ఉంటాయి, బయట చూడడానికే గొప్పగా ఉంటాయి, లోపల ఇలా భయంగా అనిపిస్తాయేమో, కానీ వాళ్ళ దగ్గర చాలా డబ్బు అవి ఉంటాయి కదూ, అందువల్ల అటువంటి కుక్కల్ని అటువంటి మనుషుల్ని ఇంటి ముందు కాపలాగా ఉంచుకుంటారు అని చెప్పింది అంజనమ్మ కూతురికి. మరి నేను ఇటువంటి అడవిలో బడికి ఎక్కడికి వెళ్ళాలమ్మా? చాలా దూరం నుండి వెళ్ళు లేవు కదా, నేను చదువుకునే బడి లాంటి బడి కనిపించలేదు. నేను అన్నీ చూస్తూనే ఉన్నాను అన్నది అమాయకంగా దుర్గా. ఆ మరుసటి రోజు నుండి దుర్గా పేరు దుర్గిగా మారిపోయింది. ఇంట్లో పెట్టి చాకిరి పనంతా చేసేది అంజనమ్మ. మాట్లాడడానికి భయం వేసేది. అసలు వేదవతి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ కట్టు బొట్టు ఆ తీరు చూస్తే భయం గొలిపేలాగా అనిపించేది మనసులో. ఏదైనా ఒక అనుమానం అడగాలి అన్నా కూడా భయమేసేది. అమ్మా, ఇక్కడ మనం వద్దు వెళ్ళిపోదాం అంటూ ఉన్న దుర్గి మాటలకు అమ్మగారు ఇలా అమ్మాయి గుడి దగ్గరికి వెళ్ళిపోదాం అంటుందమ్మా, చదువుకుంటానంటుంది అమ్మగారు అని ఒక 10 రోజుల తర్వాత అంజనమ్మ వేదవతికి చెప్పింది. నేను పిచ్చిదాన్ని అనుకున్నావా? మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చానని మీ గురించి ఎప్పుడో తెలుసుకున్నాను. భర్త లేని నువ్వు ఎవరూ కూడా బంధువర్గం కూడా సరైన వారు లేరు అని తెలుసుకున్నాకే మీ అమ్మ కూతుర్ని ఇక్కడకు తీసుకొచ్చాను. పని మనుషుల కింద చదువుకొని ఏముద్ధరిస్తావే అంటూ ఒక రకమైన హేళనగా చూస్తూ, నోరెత్తకుండా పడి ఉండండి, మాట్లాడితే ముక్కలు ముక్కలు చేస్తారు, కుక్కలకు ఆహారంగా వేస్తారు. చూశారుగా బయటున్న వాళ్ళను, వారి చేతుల్లో ఉన్న మారణాయుధాలను అని చెప్పేసరికి గజగజ వణికిపోయారు తల్లి కూతుర్లు. ఆ పక్కన ఉన్న స్థలంలో కుక్కలన్నీ ఈ భవనానికి సంబంధించినవి. మాట ఎత్తవద్దు, నోట్లో మాట బయటకొస్తే ఊరుకోను, నాకు కోపమొస్తే ఆ కుక్కల దొడ్డిలో పడేస్తాను. ముందు నీ కూతుర్ని చూసి సంతోషిస్తావు కదా, తర్వాత నిన్ను భయపెట్టేసింది వేదవతి. ఇలా తినాలి, ఇలా ఉండాలి, అలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా చేయాలి, ఎవరైనా వచ్చినప్పుడు మౌనంగా ఎలా ఉండాలి, మొత్తం అన్నీ కూడా అదే రోజు చెప్పి కొరడాతో కొట్టి మరీ భయపెట్టేసింది వేదవతి. అంతే, ఆ తర్వాత ఎప్పుడూ కూడా చదువుకుంటాను అని దుర్గి అనలేదు. ఆ రోజు చదువుకుంటావా అని వేదవతి అడిగిన ప్రశ్నకు చదువుకుంటాను అని హుషారుగా చెప్పిన దుర్గికి ఒంటి మీద కొరడావాతలు తేలేలా భయంకరంగా కొట్టింది వేదవతి. అప్పటి నుండి ఇన్ని సంవత్సరాలు గడిచే వరకు దుర్గి మాట్లాడలేదు. అంత పెద్ద ఆ ఇల్లు చేయాల్సిన పనులన్నీ చేసేవాళ్ళు తల్లి కూతుర్లు. సమంతరావు గారు ఏమి మాట్లాడేవారు కాదు. ఏదైనా ఒక మాట మాట్లాడినా కళ్ళెర్ర చేసి చూసేవారు వేదవతి. వాళ్ళబ్బాయి పృథ్వీరాజ్ కూడా అలాగే భయంకరమైన మనస్తత్వంతో ఉండేవాడు. ఆ అబ్బాయి ఎక్కడో స్కూల్లో చదువుతున్నాడు, 5వ తరగతి. అంజనమ్మ వాళ్ళు ఆ ఇంటికి వచ్చినప్పుడు స్కూల్ నుండి సెలవులిచ్చినప్పుడు వచ్చేవాడు. దుర్గ కనబడితే కొడుతూ ఉండేవాడు. కుక్కలతో భయపెడుతూ ఉండేవాడు. గందరగోళం చేసేవాడు. అందుకే సాధ్యమైనంత వరకు దుర్గ బయటకెళ్లకుండా జాగ్రత్త పడేది. చుట్టుపక్కల పొలాలు, ఇల్లు అన్నీ వాళ్ళవే. అవన్నీ కూడా అద్దెలు తీసుకురావడం, పొలాలు కౌలుకిచ్చిన వాళ్ళు డబ్బులు వసూలు చేసుకురావడానికి నలుగురు బలమైన వాళ్ళు చూసుకునేవాళ్ళు. రైస్ మిల్లు అటువంటివి. ఆ చుట్టుపక్కల వారి ధాన్యాన్ని కొంటూ మిల్లుల్లో బాగు చేయించి పట్నానికి పంపించి వ్యాపారం చేయించేది వేదవతి. ఎదుటి వ్యక్తులు భయపడడం, ఏడవడం ఆ అబ్బాయికి ఆనందంగా ఉండేది. పృథ్వీరాజ్కి చిన్నతనంలోనే కొడుకు నవ్వుతుంటే తల్లి నవ్వేది. అప్పటి వరకు నవ్వు అనేది ఆమె ముఖంలో చూసేవాళ్ళు కాదు ఎవ్వరు. ఒక ఆడదయుండి ఆమె ఎందుకంత కక్షగా ఉంటదో అర్థమయ్యేది కాదు ఎవరికైనా. అప్పులు ఇస్తే వారు ఆ అప్పులు కట్టకపోతే అన్యాయంగా వారిల్లు వాకిళ్ళు సొంతం చేసుకునే అంత కర్కశంగా ఉండేది వేదవతి. ఎప్పుడో ఆ ప్రాంతాలు అసలు ఖరీదు లేనప్పుడు సాధ్యమైనంత వరకు కొన్ని ఆస్తులు సొంతం చేసుకున్నారు. అక్కడ బలిసిన కొందరితో స్నేహం చేసి వాళ్ళ దగ్గరున్న ఆస్తులతో కొన్ని కొనుక్కొని అక్కడ పెత్తందారులైపోయారు. ఇక కొందరు బలాఢ్యులను పని వాళ్ళగా పెట్టుకొని అన్ని పనులు వాళ్ళే చూసుకునేలాగా ఏర్పాటు చేసింది. రైస్ మిల్లులు, ఐస్ ఫ్యాక్టరీలు, పట్నానికి వెళ్ళి వ్యాపారం చేయడం, మిగిలిన వేదవతి చెప్పిన పనులన్నీ చేయడంలో వారు సిద్ధహస్తులు. ఉన్న దాంట్లో తింటూ కూతుర్ని చదివించుకోవాలి అని ఆశించిన అంజనమ్మ కూతురు కూడా తనలాగే ఆ ఇంట్లో పని మనిషి అయిపోయిందని బాధపడేది. అంతకన్నా పెద్ద బాధ ఒకరోజు జరిగింది. చదువులు పూర్తి చేసుకుని పృథ్వీరాజ్ కాలేజీ నుండి వచ్చాడు తన స్నేహితులతో. ఆదివారం భవంతిలో పైన అన్ని వసతులతో ఉండే ఆ పైన ఫ్లోర్ మొత్తం కూడా కొడుకు వాడుకునేలాగా చాలా విలాసవంతంగా కట్టించారు వేదవతి. అవన్నీ కూడా శుభ్రం చేసి నీటుగా పెడుతూ ఉండేది దుర్గి. ఆ రోజు ఉదయం కూడా అలాగే తెలియక పైకి వెళ్ళింది. ఒక్కసారిగా పెద్దగా అరిచిన దుర్గి గొంతు విని ఏమైంది అంటున్న అంజనమ్మను నోర్ముయ్ అంటూ పెద్దగా మందలించింది వేదవతి. బిడ్డ అరుస్తుందమ్మా, నాకైతే అర్థం కాలేదు, ఏమైనా కుక్కగాని పైకి వెళ్ళిందా అంటూ తెలియక భయంతో అడిగింది అంజనమ్మ. అంతే, అక్కడ ఉన్న బరువైన ఇత్తడి పూల కుండి తీసుకుని అంజనమ్మ తల మీద విసిరి కొట్టింది వేదవతి.
అంజనమ్మ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి తన తలకు కట్టు ఉంది. అలా చూస్తూ ఉండగా తన బిడ్డ అరిచింది కదూ, ఆ బిడ్డకు ఏమైందో అని ఆవేదనతో ఆమె మనసు ఇబ్బందిగా మూలుగుతూ ఉంటే భయపడలేకపోయింది. అక్కడ ఉన్న వేదవతిని చూస్తూ. దుర్గి అన్నట్లు అటూ ఇటూ చూస్తూ ఉంది భయంగా. బాబుకి ఆకలి వేస్తుంది, ఇక పర్వాలేదు, లేచి వెళ్ళి వంట చెయ్యి అని కోపంగా చెప్పింది వేదవతి. నా బిడ్డ ఏమైపోయింది, ఏదో అరిచింది అనుకుంటున్న అంజనమ్మకు నాకు కాస్త తలనొప్పిగా ఉంది. పనిలో నాకు అమ్మాయి సహాయం చేస్తుంది, దుర్గ కాదు. దుర్గి ఎక్కడ ఉంది అన్నట్లు భయంగా అడిగింది అంజనమ్మ. నోరు మూసుకొని వంటింట్లోకి వెళ్ళు, సహాయం చేయడానికి వాచ్మెన్ రంగడు భార్య వచ్చింది అని చెప్పడంతో వెంటనే అక్కడ నుంచి వెళ్ళింది వంటింట్లోకి అంజనమ్మ. రక్తం బాగా పోయిందట, నువ్వు చెప్పి చేయించు దానితో. నువ్వు చేసి మళ్ళీ కళ్ళు తిరిగి పడితే ఈసారి శ్మశానానికి వెళ్తావు అంటూ కోపంగా చెప్పింది వేదవతి. ఇదేమిటి, నా బిడ్డ అరిచింది, మళ్ళీ కనిపించలేదు, ఎక్కడ ఉంది అంటే చెప్పరేమిటి అని మనసులోనే వేదన పడుతూ వంటింట్లోకి చేరింది. అది చావకూడదు, మంచి మందులు ఇవ్వండి. నోరు మూసుకొని పడి ఉండే నమ్మకమైన పని మనిషి, అంత శుభ్రంగా అన్ని వంటలు అన్నీ చక్కగా చేయగలిగిన వ్యక్తులు దొరకరు. తన కోసం ఖరీదైన మంచి మందులు ఇవ్వండి అని చెబుతున్న వేదవతి మాటలు వింటూ ఆశ్చర్యపోయింది అంజనమ్మ. అంటే మా ప్రాణాలు వీళ్ళ అవసరాల కోసం నిలబడాలి, అంతేకాని లేకపోతే అడవి జాతి కుక్కలకు ముక్కలుగా వేసేస్తారు మా మాంసాన్ని అనుకుంది అంజనమ్మ. అనుకున్నదే తరువాయి. నా బిడ్డ ఏమైపోయింది, దాన్ని ఏం చేశారు, ఒకవేళ చంపేసి అని భయంతో అల్లాడిపోయింది. చెప్పమ్మా, నువ్వు చెబితే వంట నువ్వు చెప్పినట్టు చేయమన్నారు అమ్మగారు అని చెబుతున్న లచ్చమ్మకు అంజనమ్మ అని చెప్తూ ఉంది. వణుకుతూ ఉడుకుతూ ఉన్నాయి అంజనమ్మ మనసు కూడా ఉడికిపోతోంది. నా బిడ్డ ఏమైపోయింది, ఏమిటి ఈ దిక్కుమాలిన పరిస్థితి, నేనే తెచ్చుకున్నాను అనుకుంటూ ఉండగానే ఈ పాలు తాగి బిళ్ళలేసుకోండి అంటూ లచ్చమ్మ పాలు తాగించి బిళ్ళలేసింది. అవును, నేను చస్తే మళ్ళీ ఇక్కడ మాట్లాడకుండా రుచిగా వండి వార్చడానికి మనుషులుండరు. నేనెలా చేస్తాను, నా బిడ్డ ఎలా ఉందో తెలీదు, నా బిడ్డ క్షేమం కోసం నేను బతికే ఉండాలి అనుకుని బాధపడుతూ ఉంది అంజనమ్మ. దుర్గి కనిపించలేదు, ఏం చేస్తుందో తెలియదని భయంగా అడుగుతూ ఉంది లచ్చమ్మను అంజనమ్మ. చాలా చిన్నగా, ఇందాకడ నేను పాలు బాదం పిస్తా వేసి పొడి చేసిన డబ్బా కూడా తీసుకెళ్లాను పైకి, అప్పుడు పైనే ఉన్నట్లు అనిపించింది, మాట విన్నాను అని చెబుతున్న లచ్చమ్మ కళ్ళల్లో భయాన్ని చూసింది అంజనమ్మ. పైన ఏం చేస్తుంది అని అడగాలని అంజనమ్మ అడగలేకపోయింది. ఇక ఏం అడుగుతుందో అని దూరంగా వెళ్ళి తన పనులు తను చేసుకుంటుంది లచ్చమ్మ. వాగుడు కట్టిపెట్టి వంట పూర్తి చేయండి అని పెద్దగా అరిచింది బయట నుండి వేదవతి. అబ్బాయి గారికి తగిన సంబంధం తల్లి అని చెబుతున్న పెళ్ళిళ్ళ పేరయ్య మాట వింటూ 2 ఏళ్ళు పెళ్లి చేసుకోను అంటున్నాడు. కోరిన అందగత్తె కావాలట. వాడికి సామాన్యంగా నచ్చరు. ఈ విధంగా ఉంటే పిల్లలు అని ఫోటోల వైపు చూసి నవ్వింది వేదవతి. ఫోటోలలో ఒక మాదిరిగా ఉన్నారు తల్లి. చూడడానికి ఎంతో అందంగానే ఉన్నారు. పైగా కట్న కానుకలు అన్నీ బాగా మట్ట చెబుతారు అని చెబుతున్నాడు పేరయ్య. ఈ దివానంలోకి పిల్లనివ్వాలంటే కొంతమంది భయపడుతున్నారు. మీరు అర్థం చేసుకోవాలి. ఈ పిల్లల్ని ఇవ్వడానికి వాళ్ళ పెద్దవాళ్ళ అంగీకరించారు. అందుకే చెప్తున్నాను అంటున్న పెళ్ళిళ్ళ పేరయ్య వైపు కోపంగా చూసింది వేదవతి. లేదమ్మా, మీకు బయట విషయాలు తెలియాలి అని చెప్పాను అంతే అన్నాడు భయంతో పెళ్ళిళ్ళ పేరయ్య. అతనికి తనను ఏమి చేయదు అన్న ధైర్యం ఉంది. ఎందుకంటే బ్రాహ్మణుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటుంది వేదవతి అన్నమాట తెలుసు. అలాగే ఈ ఇంటికి కావలసిన విషయాలు, చుట్టుపక్కల ఉన్న విషయాలు మోసుకొచ్చే నమ్మకమైన తనను ఏమీ చేయదు. ఆ ఇంటి విషయాలు చెప్పి వారి పనులు వారు కోరిన విధంగా కొన్ని సక్రమంగా చేసేది తనే. అందుకనే ఏమీ చేయలేదు. వడ్డీ వ్యాపారంలో రెక్కలు రాసేది కూడా తనే. కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటున్నాడు సోమిశర్మ. కిందకు ఇద్దరు యువకులు వస్తూ ఉంటే ఎవరమ్మా వీళ్ళు అంటూ ఉంటే అబ్బాయి స్నేహితులు, కాలేజ్ చదువులు పూర్తయ్యాయి కదా, సెలవులకొచ్చారంటూ ఉంటే పైనుండి పృథ్వీరాజ్ అమ్మా వాళ్లకు ఆకలి వేస్తుంది, నువ్వన్నీ సిద్ధం చేయించాలి అంటూ ఉంటే సోమిశర్మ పృథ్వీరాజ్ వైపు చూసి పరమ దుర్మార్గుడులా ఉన్నాడు. కీచకుడు అవతారంలా అనిపిస్తాడు. ఈ దుర్మార్గుడికి భార్య కాబోయేది ఏ యువతి అయినా సరే భయంకరంగా చస్తుంది. అందుకే అందం లేని ఫోటోలు చూపించి పెళ్లి కుదరకుండా చేస్తున్నాడు తను. ఎవరైనా బాగున్న మంచి సంబంధాల వారికి ఆ ఫోటోలు దాచేస్తూ ఉంటాడు సోమిశర్మ. ఈ శ్మశాన నివాసంలో పిల్లనివ్వడం కంటే కాలుతున్న కాష్టంలోకి తోయడం మంచిది అనుకున్నాడు మనసులోనే సోమిశర్మ. పైనుండి ఒక్కసారిగా అమ్మా అన్న కేక మళ్ళీ వినిపించింది. ఏమిటి అన్నట్లు చూస్తున్న సోమశర్మ వైపు మీకు ఇవ్వాల్సినవన్నీ అక్కడ సిద్ధంగా ఉన్నాయి, తీసుకొని బయలుదేరండి అంటూ అక్కడ ఉన్న జీపు డ్రైవర్ని కళ్ళతోనే సైగ చేసేసరికి అతనికి ఇవ్వాల్సిన బియ్యం, పప్పు, ఉప్పులు నెలకోసారి ఇచ్చినట్లుగానే జీపులో పెట్టి అతన్ని జీబెక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయాడు జీప్ డ్రైవర్. అమ్మా అన్న పిలుపుకి అంజనమ్మ బయటకొచ్చింది పరుగున. దుర్గి అంటూ ఉంటే మళ్ళీ పైనుండి మాట వినిపించలేదు. వంటింట్లో నుండి బయటకి వస్తే నీ కూతురు అలాగే చస్తుంది, జాగ్రత్త అని పెద్దగా అరిచిన వేదవతి మాటకు నోరు మూసుకొని ఉండిపోయింది అంజనమ్మ మనసులోనే ఏడుస్తూ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.